Guntur జిల్లా తక్కెళ్ళపాడులో మహానటుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో నెలకొల్పటం అన్నది వివాదానికి దారితీసింది. ఇది వివాదం కాదు, నిజానికి విధానపరమైన సమస్యగా చెప్పాల్సి ఉంటుంది. విగ్రహాల మీద కంటే విధానాలు, సమస్యలు ఇవన్నీ చాలా ఉన్నాయి కదా అని ఎవరన్నా అనొచ్చు. కానీ సామాజిక, ఆర్థిక, న్యాయపరమైన కోణాల్లో తప్పకుండా ఈ సాంస్కృతిక సమస్యలు వస్తాయి. మాజీ ముఖ్యమంత్రిగా, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అనిపించుకున్న మహానటుడుగా, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడుగా చరిత్రలో ఎన్టీఆర్ స్థానం చెరిగిపోయినటువంటిది. ఆయన అభిమానులు కూడా అసంఖ్యాకంగా ఉంటారు, రాజకీయ భేదాలకు అతీతంగా ఉంటారు. ఆయన విగ్రహాలు ఎక్కడ పెట్టినా ఎవరు అభ్యంతరం పెట్టరు. కానీ విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో, శ్రీకృష్ణుడి రూపంలో పెట్టడం అన్నదే ఇక్కడ చర్చకు దారితీస్తుంది. అది కూడా కాకుండా గతంలో ఒకసారి చట్టం చేత, కోర్టుల చేత నిరాకరించబడినటువంటి అంశం, స్పష్టంగా న్యాయస్థానాలు చెప్పిన విషయం. పైగా భారతదేశంలో రాజకీయ సాంస్కృతిక సన్నివేశం ఎలా ఉంది, ఇవన్నీ ఏమీ గమనించకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయ అసహనం ఎలా తాండవిస్తూ ఉంది, కులాల మధ్య కుంపట్లు ఎలా రగులుతున్నాయి, వీటన్నిటి మధ్యలో మనం చేసే పని యొక్క ప్రభావం ఎలా ఉంటుందని ఏ రాజకీయ పార్టీ అయినా ఏ సంస్థ అయినా ఆలోచించాల్సి ఉంటుంది. ఎన్టీఆర్ను అసలు ఎవరు అందరూ అభిమానిస్తారు, గౌరవిస్తారు కూడా, చాలామంది ఆరాధిస్తారు. కానీ ఆయన కృష్ణుడి రూపంలో పెట్టడం ఏంటి అన్నప్పుడు ఖమ్మం జిల్లాలో వాళ్ళు ట్యాంక్ బండ్లో ఈ విగ్రహాన్ని పెట్టడానికి చాలా భారీ విగ్రహం వస్తుంది అంటే నాకు బాగా గుర్తుంది అప్పటి చర్చలు అవన్నీ కూడా. అది చివరకు నిలిపివేయబడింది 2022 ఆ ప్రాంతాల్లో అనుకుంటాను. ఎన్టీఆర్ విగ్రహం పెట్టొచ్చు, కానీ కృష్ణుడి రూపంలో పెట్టడం అన్నది, మనుషులను దేవతల రూపంలో పెట్టడం అన్నది, దీనికి సంబంధించి కొన్ని నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. అందులో భిన్న మతాలకు నిలయమైనటువంటి ఈ దేశంలో నాయకులను నాయకులుగా పెట్టడం, దానికి కూడా స్థానిక సంస్థల అనుమతి కావాలి, అలాగే పర్యావరణ అనుమతి కావాలి, చట్టాలకు అది లోబడి ఉండాలి. అంతేగాని విగ్రహాలు వాళ్ళు గొప్పవాళ్ళు కదా, మేము ఎక్కడంటే అక్కడ పెడతామంటే అది కాలక్రమంలో పట్టణాల లేకపోతే ప్రాంతాల విస్తరణ జరుగుతున్న కొద్దీ ఇవి చాలా చర్చనీయాంశాలే. సుప్రీంకోర్టు ఈ విషయంలో స్పష్టమైన నిర్దేశకాలు జారీ చేసింది. ఆఖరికి కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే ఆ పార్టీకి చెందిన సీనియర్ నాయకుడైన కమల్నాథ్కు సంబంధించిన ఒక మోటల్ నీళ్ళలో నిర్మించడానికి వెళ్తే దాని మీద కోర్టు చాలా తీవ్రంగా స్పందించింది. ఇంకా నాకు బాగా గుర్తుంది రెండు విషయాలు. ఖమ్మం జిల్లాలో ఎన్టీఆర్ విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో పెట్టబోతే అప్పుడు రెండు విధాలుగా దీనికి వ్యతిరేకత వచ్చింది. నేను కూడా అప్పుడు మాట్లాడాను. ఓకే, ఎన్టీఆర్ చాలా పాత్రలు వేశారు కదా, అందులో ఒక పాత్ర చాలా పేరు తెచ్చిన పాత్ర, అందరూ కృష్ణుడికి ప్రతిరూపం అంటారు కాబట్టి విగ్రహం పెడితే పొరపాటు ఏముంది అనే భావన వచ్చిన మాట నిజమే. కానీ ఆ తర్వాత కాలంలో దేశంలో వచ్చిన అసహన రాజకీయాలు లేదా పరిస్థితులు వీటన్నిటి రీత్యా అది దాంట్లో సమస్యలు చాలా స్పష్టంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఎన్టీఆర్నే తీసుకుందాం. ఎన్టీఆర్ కృష్ణుడి వేషం వేశాడు, రాముడి వేషం వేశాడు, రావణాసురుడి వేషం వేశాడు, కీచకుడి వేషం కూడా ఒక సినిమాలో అయినా సరే వేశారు, బృహన్నల వేషం వేశారు. వీటన్నిటినీ వాళ్ళ వాళ్ళ వీటి ప్రకారం పెట్టుకుంటూ పోతే ఎన్టీఆర్ అభిమానులు కూడా ఆమోదించలేని పరిస్థితి రావచ్చు. ఎందుకంటే ఆయన అంత వైవిధ్యభరితమైన పాత్రలు ధరించారు. నేను ఇంకో మాట, ఒకే కుటుంబం అనే సినిమాలో ఎన్టీఆర్ రహీంగా నటించారు. ఆ టోపీ తల మీద అవన్నీ చాలా బాగా చేశారు కూడా ఆయన. అది మత సామరస్య సందేశం ఇస్తుంది. కానీ అది ఇంకొకరు తెచ్చి పెడతారు అనుకుందాం. ఇలా మళ్ళీ ఎన్టీఆర్ గుర్తులను, స్మృతిని మతాల వారీగా చేసే, కులాల వారీగా చేసే ఒక పరిస్థితి కూడా వస్తుంది కదా. కాబట్టి రెండవది పర్యావరణం అనేది ఉండదు. 2013లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉత్తర్వులు ఇచ్చింది. విగ్రహాల స్థాపన, అలాగే నీళ్లు, జల సమూహాలు, జల సముదాయాల దగ్గర ఏం చేయాలి, ఇలాంటి వాటిలో వీటిని నిషేధిస్తూ వాళ్ళు అప్పుడు ఒక ఉత్తర్వు ఇచ్చారు. మళ్ళీ 2022లో, 2018లో, 2019 మేలో చాలా సంచలనాత్మకమైన విషయం, ఇప్పుడు ఎవరికి గుర్తుండకపోవచ్చు. విశాఖపట్నంలో మాజీ ఎంపీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, అప్పుడు మంత్రి గంటా శ్రీనివాసరావు వాళ్ళ ఆధ్వర్యంలో విశాఖ బీచ్ రోడ్లో జిహెచ్ఎంసి, జీవీఎంసీ బీచ్ రోడ్లో దాసరి నారాయణరావు, హరికృష్ణ, అక్కినేని నాగేశ్వరరావు వీళ్ళ విగ్రహాలు పెట్టారు. రాత్రికి రాత్రి పెట్టారు. ఆ పెట్టడం కూడా మిగతావన్నీ ఒక రంగులో ఉంటే వీటికి వేరే తెల్ల రంగుతో వాటిని పెట్టారు. దాని మీద బొలిశెట్టి సత్యనారాయణ అనే ఆయన జనసేనలో చేరారు, అంతకుముందు కాంగ్రెస్లో ఉండేవాళ్ళు. ఆయన పర్యావరణ సమస్యలు వీటి మీద పనిచేస్తూ ఉంటారు. ఆయన దాన్ని సవాల్ చేస్తే కోర్టు ఉత్తర్వుల మేరకు వాటిని తొలగించారండి. పూర్తిగా పెట్టిన వాటిని తొలగించారు విశాఖలో. అది ఒక, ఎందుకంటే ఒక పద్ధతిలో ఉండాలి, రెండోది పర్యావరణ సమస్య, యూనిఫామిటీ కూడా పాటించబడాలి. వాళ్ళేవో లెక్కలేసుకుని 3 విగ్రహాలు వాళ్ళ అభిమానం కొద్దీ వాళ్ళు పెట్టి ఉండవచ్చు, కానీ తీసేశారు కూడా. ఖమ్మం జిల్లాలో, ఖమ్మంలో ట్యాంక్ బండ్లో ఎన్టీఆర్ కృష్ణ రూప విగ్రహాన్ని పెట్టాలన్నప్పుడు న్యాయస్థానం స్పష్టంగా దాన్ని అడ్డుకున్నది, ఉత్తర్వులు కూడా విడుదల చేశారు. ఇది 2013లో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుకు పర్యావరణ తర్వాత జల సముదాయాల దగ్గర తీసుకోవాల్సిన రక్షణ వాటికి ఇది విరుద్ధంగా ఉందని ఆపేశారు. దాన్ని తీసుకొని వచ్చి అచ్చంగా అదే పద్ధతిలో ఇప్పుడు తక్కెళ్ళపాడులో పెట్టడం. ఇక్కడ పెట్టినప్పుడు ఏమన్నా చర్చ జరిగిందా ముందుగా అంటే లేదు. ఒక ఆహ్వానం కనుక చూస్తే హోంమంత్రితో సహా చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు, తెలుగుదేశం నాయకులు వీళ్ళందరూ దానికి వెళ్తున్నట్టుగా ఉంది. ఒకచోట ఎక్కడన్నా పెడతామంటే అది వేరే విషయం, కానీ ఇదే ఒక విధానంగా మారితే ఏమవుతుంది? ప్రతి చోట కూడా రామారావు గారిని, ఆయన మీద గౌరవం, అభిమానం. నేను రామారావు గారి కృష్ణుడి పద్యాలు ఉన్న ఫలాన్ని చెప్పగలుగుతాను. అది సమస్య కాదు కదా. ఇలా అన్ని చోట్ల ఇలాగే పెడితే అప్పుడు రాజకీయపరమైన సామాజికమైన సమస్యలు ఏమొస్తాయి, ఎవరు ఎలా స్పందిస్తారు? ఒక వివాదగ్రస్తమైన ఇప్పుడు వచ్చినట్టే పోటాపోటీ వాతావరణం వస్తే ఏమవుతుంది? పర్యావరణ కోణం అన్నది కూడా దృష్టిలో ఉంచుకోవాల్సిన అవసరం లేదా? ఇప్పుడు చిరంజీవి మంజునాథ్ సినిమాలో ఆయన ఈ తరంలో పౌరాణిక సినిమాల్లో నటించిన బాలకృష్ణ, చిరంజీవి ముఖ్యంగా, బాలకృష్ణ ముఖ్యంగా వాళ్ళ నాన్న వారసత్వం అలా చేస్తూ వచ్చారు. చిరంజీవి కూడా ఒకటి రెండు సినిమాలు శివుడి వేషం ప్రత్యేకించి ఆయన అభిమానులందరూ దాన్ని పెడతా ఉన్నారనుకోండి, ఇది ఎక్కడ ముగుస్తుంది? ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. దీనికి చట్టపరమైన, సాంస్కృతికమైన, సామాజికమైన కోణాలు నేను చెప్తూ ఉన్నాను. అలానే వాళ్ళని ఉదాహరణకు అక్కినేని నాగేశ్వరరావు తనకు వచ్చిన అవార్డులన్నీ ఒక చోట భద్రపరుచుకున్నారు, అక్కడ అన్నీ ఉంటాయి. అలాగే NTR Ramakrishna theatre 70 mm theatre పెట్టినప్పుడు అందులో తను దుర్యోధనుడు, కృష్ణుడు ఆ విగ్రహాలు పెట్టుకున్నారు. రేపు ఎవరన్నా ఎన్టీఆర్ మ్యూజియంలో ఇవన్నీ పెడితే అభ్యంతరం లేదు. ప్రత్యేకించి ఎన్టీఆర్ పార్క్ అని పెట్టినప్పుడు ఆయన ధరించిన వివిధ వేషాలు పెడితే పర్వాలేదు. కానీ అలా కాకుండా పర్యావరణము లేకపోతే సామాజిక ఆవరణంలో అందరికీ సంబంధించిన చోట్లలో ఇలా చేస్తే కనుక అది కొత్త సమస్యలకు దారితీస్తుంది. ఆయన కృష్ణుడుగా చూడాలా, ఎన్టీఆర్గా చూడాలా? అక్కడ భక్తి ఉన్నవాళ్ళు, అభిమానం ఉన్నవాళ్ళు ఆయన ఆయన అని అనొచ్చు. కానీ నేను చెప్పిన ఖమ్మం జిల్లాలో, ఖమ్మంలో అది పెట్టాల్సి వచ్చినప్పుడు సంఘ పరివారాలు అభ్యంతరం పెట్టారు. దీన్ని కృష్ణుడిని అవమానిస్తున్నారు, హిందూ మత విశ్వాసాలకు భంగం కలిగిస్తున్నారని ఒక నటీమణి అప్పుడు చాలా ఎక్కువగా ఆందోళన చేయడం కూడా నాకు గుర్తుంది. ఆ వీడియోలు కూడా ఇప్పుడు కూడా దొరుకుతాయి. అంటే ఒక చోట వివాదగ్రస్తమై న్యాయస్థానాల చేత ఆపబడి నిరోధించబడిన పనిని, విగ్రహాన్ని, అదే పనిని ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో బీజేపీ కూడా ఉంది, జనసేన కూడా ఉంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యావరణ విషయాలు చాలా ఎక్కువగా ఆయన తరచూ మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి దీన్ని తప్పకుండా సమీక్ష చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు విశాఖపట్నంలో పెట్టిన విగ్రహాలు తొలగించిన పరిస్థితి ఎన్టీఆర్ విగ్రహాలకు రాకూడదని అయితే నేను కోరుకుంటాను. ఇంకా మూడవది, రామారావు గారిని రామారావు గారిగా చూపించండి. కానీ ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టిన మొదట్లోనే ప్రతి చోట ఆయన విగ్రహాలే కృష్ణుడి రూపంలో పెడుతుండేవాళ్ళు. దాని మీద అప్పుడే న్యాయస్థానానికి కూడా వెళ్ళారు. ఇది సరైంది కాదు, ఇలా చేయకూడదు అన్న పద్ధతిలో న్యాయస్థానం చెప్పింది. ఒక నటుడు, ఒక కళాకారుడు అనేక పాత్రలు ధరిస్తారు. వాటిని నటనగా చూసినైతే అదొక పద్ధతి. కానీ దాన్నే ఆ రెండు ఒకటే అన్న అభిప్రాయం ప్రజల్లో కలిగించడానికి ప్రయత్నించటం, దేవుణ్ణి మతాన్ని రాజకీయాల్లో ప్రయోగించటం సరికాదు అని న్యాయస్థానాలు చాలాసార్లు చెప్పాయి. కాబట్టి ఏ కోణంలో చూసినా కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటిది వివాదము భిన్నాభిప్రాయాలకు తప్పకుండా దారితీస్తుంది. ఇప్పటికే చాలా అసహనము, ఇంకా చెప్పాలంటే కొన్ని చోట్ల కులపరమైన ఘర్షణలు, కొన్ని చోట్ల కక్షపూరితమైన రాజకీయాలు సాగుతున్న ఏపీలో ఇటువంటివి జరగకుండా చూడటం చాలా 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 మంచిది. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రిగా ఆయన ఈరోజు ఏం జరుగుతుందో నాకు తెలియదు, అది పోలీసులు న్యాయస్థానాలు తీసుకునే వైఖరి మీద ఆధారపడి ఉంటుంది. దీన్ని నేను చూసా, ఇప్పటికే ఒకటి రెండు అభ్యంతరాలు కూడా నేను చూశాను. కానీ దీర్ఘకాలంలో మటుకు ఈ పద్ధతి ఏమాత్రం మంచిది కాదు. ఈ విషయంలో కూడా ఇప్పుడు తక్కెళ్ళపాడులో కూడా అందరితో చర్చించి ఏం చేయాలి, ఒక సహేతుకమైన పరిష్కారం చూపడం, ఆపడం. ఆ మిగిలిన చోట్ల కూడా మళ్ళీ ఎవరు ఇలా రామారావును కృష్ణుడుగానో లేకపోతే రాముడుగానో లేకపోతే ఇంకొక రహీంగానో చూపించేది కాకుండా ఎన్టీఆర్ను ఎన్టీఆర్గానే, తెలుగు ప్రజల ప్రీతిపాత్రుడైన ఎన్టీఆర్గానే విగ్రహాలు పెట్టవచ్చు. ఇంకోటి, విగ్రహాలు ఎన్ని పెట్టాలి, ఎక్కడ పెట్టాలి? ఉదాహరణకు రాజశేఖర రెడ్డి విగ్రహాలు జగన్ పెడుతున్న రోజుల్లో కూడా చాలా చాలా అభ్యంతరాలు, చర్చలు వచ్చాయి. కొన్ని కొన్ని చోట్ల రీప్లేస్మెంట్ చేశారు, కొన్ని చోట్ల మార్చారు. అదే ఎన్టీఆర్ విగ్రహం అయినా అంబేద్కర్ విగ్రహాలు పెట్టడానికే గోదావరి జిల్లాల్లో తీవ్రమైన ఘర్షణలు, ఉద్రిక్తతల దాకా వెళ్ళిన సంగతి మనం మర్చిపోతే ఎట్లా? అంబేద్కర్ విగ్రహానికి నాకు తెలుసు, ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు, చాలామంది త్యాగశీలులైన వీరయోధులైన వాళ్ళ విగ్రహాలు పెట్టాలంటే కూడా స్థానిక రాజకీయాలను బట్టి అభ్యంతరాలు పెట్టడం, మున్సిపాలిటీల్లో కార్పొరేషన్లలో తీర్మానాలు చేయడం చాలా జరిగాయి. కాబట్టి ఇప్పుడు ఎన్టీఆర్ను ఎన్టీఆర్గా కాకుండా ఎన్టీఆర్ను కృష్ణుడుగా చూపించటం, అది కూడా ఏదో ఒక పార్టీకి సంబంధించిందిగా పరిమితం అయిపోవటం మటుకు చట్టము ఆమోదించదు, పర్యావరణ సూత్రాలు కూడా ఆమోదించవు. సాంస్కృతికమైన విభిన్నతతో కూడిన దేశంలో అది మరింత ఆలోచించాల్సిన అభ్యంతరకరమైన విషయం అవుతుంది. చూద్దాం మరి, చాలా హేమహేమలైన మంత్రులు, సీనియర్లు అందరూ అక్కడికి వెళ్తున్నారు కాబట్టి ఏం జరుగుతుందో, అన్నీ సక్రమంగా ప్రశాంతంగా జరగాలని మనం కోరుకుందాం.